అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశులనార్జించుట పాల కొరకే, సతిని బిండ్లాడుట సంసార సుఖముకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్ గుర్చుట శత్రు భయమునకే, సాహము నేర్చుటలెల్ల చావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబు కోరక సతతముగను భక్తిని యందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు, దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని తప్పించలేరు, బంధుజాలము తన్ను బ్రతికించుకోలేదు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గోచి మాత్రంబైన గొనుచుబోడు, వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనిన అన్యకాంతల మీద ఆశ మానగలేను, ఒరుల క్షేమము చూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులెన్ని నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు, నా వంటి పాపిష్టి నరుని భూలోకాన పుట్ట చేసితివేల భోగిశయన. అబ్జదళ నేత్ర నా తండ్రివైన ఫలము నేరములుగాచి రక్షింపు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధీరత పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి, పొరుగు కామినులయందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సంతతము ధ్యానింపనైతి. పెరికి ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి, కౌతుకంబు పాతకంబు గడించితిగాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకంబు కానరాదాయ స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అంత్యకాలమునందు నాయాసమున నిన్ను తలతునో తలపునో తలతునిపుడే. నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ. గోవింద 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 సర్వేశ పన్నగాధిప సాయి పద్మనాభ. మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన సేయుచునందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసెడి భారకర్తవీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. పలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించెడు మూర్తివీవే. అవనిలో మానవులకన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపడి వాడవీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాయమెంత భయాన కాపాడినను గాని ధాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళ నీరోగమేమరించునో సత్వముందగ చేయునే చందమునను. ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైన గాని విడదు. కోటి వైద్యులు గుంపి గూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణకాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జందమింపుగ వేసి సంధ్య వాచిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఎట్టి లౌకిక వేషాలు కట్టుకొనిన గురుని చెందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నే నిన్ను నమ్మినందుకు చాలా నెనరు నాయందుంచు నెమ్మనమున. అన్ని వస్తువులు నిన్నడిగి వేసట పుట్టే నింకనైన కటాక్షమియ్యవయ్యా.
సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి ఎందేయించు భోగిశయన నయముగా వైకుంఠ నగరమందేయించు నరకమందేయించు నలిననాభ. ఎచట నన్నుంచిన గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండా నీ నామస్మరణనసగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధమూఢజనులు సలలితైశ్వర్యముల్ శాశ్వతమ్మనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల చూచి నింద చేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్నుగనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.